దేశ ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్తో పాటు నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ని కూడా మార్చి పదహారున కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన మరుక్షణం నుంచి దేశవ్యాప్తంగా కోడ్ అమల్లో ఉంటుంది. ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు కోడ్ అమల్లో ఉంటుంది. ఈ సమయంలో రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రవర్తనా నియమావళిని తప్పక పాటించాల్సి ఉంటుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా పార్టీలు, అభ్యర్థులు ఎలాంటి పనులు నిర్వహించొచ్చు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించకూడదు, ఎలాంటి నిబంధనలు అమలులో ఉంటాయి అన్న అంశాలు ఇప్పుడు చూద్దాం. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు రాజకీయ పార్టీలు, ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనులను పర్యవేక్షించే అధికారం ఎలక్షన్ కమిషన్కి ఉంటుంది. ఎలక్షన్ కోడ్ ప్రకారం రాజకీయ పార్టీలు, నాయకులు తమ ప్రత్యర్థులను కేవలం వారి పనితీరు మీదే విమర్శించాలి. కులం, మతం, జాతి ఆధారంగా ఎలాంటి ఆరోపణలు చేయకూడదు. అనధికార పత్రాలను ఆధారంగా చేసుకుని విమర్శలు చేయకూడదు. ప్రభుత్వ పథకాలు, పనులు, ప్రాజెక్టులు కొత్తగా ప్రారంభించడానికి వీలు పడదు. ఇంతకు ముందు ప్రారంభించిన పనులను కొనసాగించొచ్చు. అలాగే అధికార పార్టీ ప్రభుత్వ సొమ్ముతో ప్రకటనలు ఇచ్చుకోవడానికి అవకాశం ఉండదు. ప్రభుత్వ వెబ్సైట్లలో ఉన్న ప్రకటనలను కూడా పూర్తిగా తొలగించాల్సి ఉంటుంది. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు అభివృద్ధి పనుల కోసం నిధులు విడుదల చేయడానికి వీలు పడదు. ఈ కోడ్ అమల్లో ఉండగా ఎవరికీ గన్ లైసెన్స్ కూడా ఇవ్వరు. అలాగే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ, పెన్షన్ కోసం దరఖాస్తులు స్వీకరించడం, బీపీఎల్ కుటుంబాలకు ఎల్లో కార్డులు జారీ చేయడం లాంటివి ప్రభుత్వాలు చేయడానికి అవకాశం ఉండదు. ఇక ప్రభుత్వ నిధులతో పార్టీ నేతలు తమ ఇంటి వద్ద కార్యక్రమాలు చేయకూడదు. ఈ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ఈసీ చర్యలు తీసుకుంటుంది. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించినట్లు తెలిస్తే ఈసీకి ఫిర్యాదు చేయొచ్చు. ఎన్నికల నియమావళి అమల్లో ఉన్నప్పుడు వాటిని ఉల్లంఘించిన రాజకీయ పార్టీలు, నేతలపై దర్యాప్తు చేయడానికి, వారికి శిక్ష విధించేందుకు ఎన్నికల కమిషన్కు పూర్తి అధికారం ఉంటుంది.